హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు అవుతుంది. ఈ సమయంలో ఈ పండాకు సమస్య, దాంతో పాటు వచ్చేసరికి కొమ్మకుళ్ళు, ఈ రెండింటికి మనం ఒక చెక్ చెప్పాలి. సో ఈ టైంలో చాలా మంది రైతులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్న సమస్య, దీనికి ఒక తక్కువ బడ్జెట్లో ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల్లో స్ప్రే చెప్తాను. దాంతో పాటు చొప్పలాగా అంటే వరిగడ్డిలాగా కొంతమందికి కొమ్మలు కొమ్మలు పైనుంచి కింద వరకు కూడా ఎండిపోయే తెగులు గత సంవత్సరం చాలా మంది రైతుల్ని ఇబ్బంది పెట్టి ఆ టైంలో సరిగా కంట్రోల్ చేయక ఇబ్బంది పడ్డారు. సో దానికి సొల్యూషన్ చెప్తాను. దాంతో పాటు ఈ పండాకు సమస్య, ఈ పండాకు సమస్య వల్ల రావడానికి కారణాలు ఏంటి, సో అది వస్తే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకటి గమనిస్తే ఈ పండాకి ఈ కొమ్మకుళ్ళకి ఖచ్చితంగా కూడా ఇంటర్లింక్ ఉంటుంది. అంటే ఈ పండాకు సమస్య ఏర్పడుతుందంటే కొమ్మకుళ్ళు కూడా రావడం జరుగుతుంది, ఈ కొమ్మకుళ్ళు ఉందంటే పండాకు సమస్య కూడా ఏర్పడడం జరుగుతుంది. అంటే ఇది మనం న్యూట్రన్స్ డెఫిషియన్సీ వల్ల కూడా పండాకు సమస్య రావచ్చు, లేదంటే నలభై నుంచి డెబ్బై రోజుల వ్యవధిలో దాని స్ట్రక్చర్ని అంటే మొక్క స్ట్రక్చర్ని మార్చుకుంటూ ఉంటుంది. అంటే ఒక ఏజ్ వచ్చాక మనకి ఎలాగైతే బ్లడ్లో చేంజెస్ వస్తూ ఉంటాయో సో అలాగనే మొక్కకి కూడా ఆ రకమైన చేంజెస్ ఉండడం వల్ల కూడా ఈ సమయాల్లో ఎక్కువగా పండాకు సమస్య అనేది ఏర్పడడం జరుగుతుంది. దాంతోపాటు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా పండాకు సమస్య రావడం జరుగుతుంది. దాంతోపాటు అధికమైన వర్షాల వల్ల మొక్క అనేది ఏదైతే కుచ్చేరుందో ఆ కుచ్చేరు అనేది మనకి ఆహారాన్ని స్వీకరించలేక మొక్క అనేది డల్ అయిపోవడం వల్ల కూడా ఈ సమస్య రావడం జరుగుతుంది. సో వీటన్నిటికీ మనం పరిష్కారం ముందుగా ఎంచుకునేది ఏంటి అంటే తెగులు మందు. సో తెగులు మందుతో పాటు న్యూట్రియన్స్, సో దాంతో పాటు ఈ రెండింటిని ప్రయారిటీ ఇస్తాం. సో దీనివల్ల సో మనకి మేజర్గా గమనిస్తే మనకి పండాకు సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా కూడా పడిన కాయ మీద క్వాలిటీలో డిఫరెన్స్ వస్తుంది. దాంతోపాటు కొమ్మకుళ్ళు వచ్చినా కానీ పడిన కాయలో కూడా ఇత్తనాలు గానితో పాటు కలర్ కూడా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. అంటే దాని స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోద్ది కాయలు. అందుకని మనం పండాకు సమస్య రాకుండా మన మిరప మొక్కని కాపాడుకోవాలి. కొమ్మకుళ్ళు వస్తే కనుక ఇమ్మీడియట్గా మనం రెస్పాండ్ అవ్వాలి. అదే మనకి చలి వాతావరణం మళ్ళుతున్నప్పుడు కూడా ఈ కొమ్మకుళ్ళు వస్తుంది. ఏదో కొంత కొంత ఇంతింత ఎండిపోయినాయి, సో లైట్గా తగులుతున్నాయి అంటే మనం అధికమైన మందు కట్టలు పెట్టినప్పుడు కూడా ఈ సమస్య అనేది రావడం జరుగుతుంది. అంటే అధికమైన మెత్తదనాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా ఈ కొమ్మకుళ్ళు సమస్య అనేది ఏర్పడే ఉంటుంది. సో అంటే తెగులు మందు రావచ్చు, మందు కట్టలు అధికంగా ఇవ్వడం వల్ల రావచ్చు, మొక్క న్యూట్రన్స్ సరిగా డెఫిషియన్సీ వల్ల కూడా రావచ్చు. సో వీటన్నిటిని మనం పరిగణనకు తీసుకొని మనం ఫస్ట్గా ఎంచుకోవాల్సింది ఏంటి అంటే తెగులు మందు. సో ఏంటి ఆ తెగులు మందు అని కనుక గమనిస్తే ఫస్ట్ది వచ్చేసరికి మనకి వార్డెన్ ఎక్స్ట్రా. సో ఇది బెస్ట్ అగ్రో వాళ్ళది. సో ఈ వార్డెన్ ఎక్స్ట్రాలో మనకి థయోమితాక్సిమ్ అంటే మనకి ఎర్ర నల్లికి సంబంధించింది కూడా దీంట్లో నల్లి జాతులకు కూడా పనిచేసేటట్టు మల్టీ కాంబినేషన్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బెస్ట్ అగ్రో వాళ్ళది వార్డెన్ ఎక్స్ట్రా అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటి అంటే రెండు రకాల తెగులు మందులు ఉన్నాయి. అంటే రోకోలో ఉన్న టెక్నికల్ ఉంది, దాంతోపాటు మరొక టెక్నికల్ ఉంది, దాంతోపాటు అక్టారా ఎవరైతే స్ప్రే చేస్తూ ఉంటారో ఆ అక్టారా ఎర్ర నల్లికి సంబంధించిన టెక్నికల్ కూడా దీంట్లో ఉండడం జరిగింది. కాబట్టి దీంట్లో గనక ఒక దోమకి గనక కలిపి స్ప్రే చేసుకొని దాంట్లో టాటా సర్ప్లస్ అంటే ఇక్కడ ఈ వార్డెన్ ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు ఓన్లీ కూడా ఒక దోమకు కలుపుకుంటే ఒక స్ప్రే కవర్ అయిపోతుంది. దాంతోపాటు కొమ్మకుళ్ళు ని కూడా కవర్ చేసి పండాకు సమస్యను కూడా తగ్గించడం అయితే జరుగుతుంది. దాంట్లో గనక టాటా సర్ప్లస్, ఈ టాటా సర్ప్లస్ అనేది ఇప్పుడు నేను నాలుగు రకాల మందులు చెప్తాను. సో ప్రతి దాంట్లో కూడా కాంబినేషను ఈ టాటా సర్ప్లస్ కి చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే మనకి దీంట్లో బోరాన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. సో ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ చుక్కలాగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో మొక్క మీద ఆకు మీద మనకి రాగి వర్ణంలో చుక్క లాంటిది రావడం జరుగుతుంది. కాబట్టి అందుకని నేను ఇక్కడ టాటా సర్ప్లస్ అనేది ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ చొప్పున, ఈ వార్డెన్ ఎక్స్ట్రా అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, చిన్న మొక్కలు అయితే రెండు వందల ఎంఎల్ సరిపోతుంది. సో ఈ రెండు కూడా కలిపితే మనకి ఒక పదకొండు వందల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. వార్డెన్ ఎక్స్ట్రా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి, దాంతోపాటు టాటా సర్ప్లస్ అనేది ఒక ఎకరానికి వచ్చేసరికి మనకి ఒక మూడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి. సో దీ ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు నెక్స్ట్ది తక్కువ బడ్జెట్ అంటే మనకి రోకో థయోఫినైట్ మిథైల్. సో ఇది కూడా మనకి ఎక ఎకరానికి మూడు ఎకరాలకి కేజీ అంటే ఒక ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై గ్రాముల వరకు కూడా వేసుకొని రోకో దాంట్లో టాటా సర్ప్లస్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పుడైతే పండాకు సమస్య ఉంది, లైట్గా కొమ్మకళ్ళు తగులుతుంది అనుకున్నప్పుడు ఈ టాటా సర్ప్లస్ రోకో కూడా మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో మీరు కనుక సో మరొక స్ప్రే మనం కనుక మాట్లాడుకుంటే మనం ఒక నూట ముప్పై నుంచి నూట నలభై గ్రాముల వరకు కూడా నాటివో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మంచి కాపు స్టేజ్లో ఉంది. మన మొక్క అనేది అంత అంటే ఒక బుట్టాకారంలో వచ్చింది. సో ఈ టైంలో మనం కొట్టినా కానీ మన డబ్బులకి అంటే మనం ఇక్కడ నాటివోకే మనం దాదాపు పదిహేను వందల రూపాయల వరకు కూడా పద్నాలుగు పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఎకరానికి నూట నలభై గ్రాముల వరకు కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి సో ఈ నాటివో అంత బడ్జెట్ అవసరమా లేదా అన్నది దానికి తగ్గట్టు ఎంచుకొని మీరు ముందుకెళ్తేనే మీకు ఇక్కడ ఆ కొంత వెసులుబాటు దొరుకుతుంది. సో లేదు నాకు అంత లేదంటే రోకో టాటా సర్ప్లస్ వెళ్తారు కదా ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం. సో అది మనకి తక్కువ బడ్జెట్లో ఒక ఆరు వందల రూపాయల్లోనే ఐదు వందల రూపాయల్లోనే మనకి రోకో అను టాటా సర్ప్లస్ మార్కెట్లో అందుబాటులో ఉంది. సో నాటివో అను టాటా సర్ప్లస్ కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది కూడా మీరు ఒకవేళ నేను నాటివో ఒక వంద గ్రాములు తీసుకుంటాను, రోకు ఒక రెండు వందల గ్రాము రెండు వందల యాభై గ్రాములు, దాంట్లో టాటా సర్ప్లస్ కనుక తీసుకున్నా కానీ మీకు ఈ మూడింటిని కలుపుకొని కొట్టినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే రోకో నాటివో టెక్నికల్ ఉంటుంది, వంద గ్రాములు తీసుకోవాలి. సో రోకో అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోవాలి, లేదంటే రెండు వందల గ్రాములు తీసుకున్నా సరిపోతుంది ఒక ఎకరానికి. టాటా సర్ప్లస్ వచ్చేసరికి ఒక మూడు వందల ఎంఎల్ తీసుకుంటే ఈ మూడింటి కాంబినేషన్లో కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. డైరెక్ట్ నాటివో నూట నలభై గ్రాములు తీసుకునే బదులు వంద గ్రాములు నాటివో, దాంతో రోకో రెండు వందల గ్రాములు, టాటా సర్ప్లస్ మూడు వందల ఎంఎల్ వేసుకుంటున్నా కానీ కొంత మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ రకంగా కూడా ఒక స్ప్రే అనేది చేసుకోవచ్చు. దాని తర్వాత చాలా మంది రైతులకి ఇక్కడ వరిగడ్డిలాగా పైన సొప్పెండినట్టు ఎండిపోతూ ఉంటుంది. సో చాలా మంది గత సంవత్సరం ఫేస్ చేశారు, దాంతోపాటు ఈ సంవత్సరం కొంతమంది రైతులకు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ రకమైన ఇబ్బంది ఉంది అనుకున్నట్లయితే మీరు ఇక్కడ నాటు ఒక వంద గ్రాములు, దాంతోపాటు పల్సర్ అనేది ఒక నూట యాభై ఎంఎల్ కనుక వేసుకున్నట్లయితే కనుక ఈ సొప్పలాగా ఎండిపోతున్న దాన్ని ఖచ్చితంగా కూడా అరికట్టవచ్చు. లేదు మీకు మంచిగా ఉండాలి ఇంకా అనుకుంటే చౌకీదార్, ఇంకా మొక్క నలుపుకు రావాలి అనుకుంటే ఫైర్ క్లోస్ట్రోబిన్ ట్వంటీ పర్సెంట్లో ఉన్నది బెస్ట్ అగ్రో వాళ్ళదైతే బెస్ట్ లైన్ అని ఉంటుంది, లేదంటే ఇచ్బాన్ కంపెనీ వాళ్ళదైతే చౌకీదార్ అని ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏది తీసుకున్నా మీకు ఒకటే. చౌకీదార్ తీసుకుంటే కంటే కూడా బెస్ట్ లైన్ అనేది కొంత మార్కెట్లో కొంత తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి సో ఇది ఒక ఎకరానికి ఒక పావు కేజీ చొప్పున బెస్ట్ లైన్ తీసుకొని దాంట్లో గనక పల్సర్ అనేది ఒక నూట యాభై ఎంఎల్ గనక రెండింటిని కలిపి కొడితే ఏదైతే ఈ తెగులు ఉందో సో ఈ తెగుల్ని నివారించుకోవడానికి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ అనుకోవచ్చు మీరు. సో ఎప్పుడైతే మీకు స్ప్రెడ్డింగ్ లాగా అనిపించినప్పుడు మాత్రమే యాంటీబయాటిక్ వేసుకోవాలి, మిగతా టైంలో అవసరం లేదు. సో మిగతా వాటిల్లో కూడా అవసరం లేదు. నాటివోలో ప్లాంటోమైసిన్ అసలు వద్దు. సో దాంతో ఒకవేళ మీరు ఇలా స్ప్రెడ్ అవుతుంది ఎక్కువగా అనుకుంటే సో ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఏదైనా పర్లేదు, ఒక నాలుగు నుంచి ఐదు సెప్టోసైక్లిన్ ప్యాకెట్లు అని చెప్పి ఎల్లో కలర్లో మనకి ఒక బ్రూ కాఫీ పొడి ప్యాకెట్ లాగా ఎల్లో కలర్లో ఈ ఆరు గ్రాముల ప్యాకెట్లు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది. సో ఈ ఆరు గ్రాముల ప్యాకెట్లు వచ్చేసరికి ముప్పై ముప్పై గ్రాములు అది సారీ ఆరు గ్రాములు ఉంటుంది, ముప్పై నలభై రూపాయలు మాత్రమే ఉంటుంది. అవి ఒక ఎకరానికి ఐదు నుంచి ఆరు వరకు కూడా సెప్టోసైక్లిన్ వేసుకోండి. ప్లాంటోమైసిన్ కంటే సెప్టోసైక్లిన్ బెటర్గా పనిచేయడం జరుగుతుంది. ఇలాంటి ఎప్పుడైతే వ్యాప్తి చెందుతుంది, విపరీతంగా పెరుగుతుంది అనుకున్నప్పుడు సో ఈ వీడియో సేవ్ చేసుకొని పెట్టుకోండి. అంటే మీకు ఖచ్చితంగా కూడా కొమ్మ కుళ్ళు ఈ రోజు కాకపోతే మళ్ళీ పది రోజుల తర్వాత ఏం రావచ్చు అన్న, నాకు ఇలా వచ్చిందన్న అని చెప్పి మెసేజ్ పెట్టే కంటే కూడా ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి ఇలా చేయండి. సో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు వచ్చేసరికి ఇక్కడ మీరు ఇక్కడ టాటా సర్ప్లస్ కంటే కూడా గ్రోజెల్ అనేది మీకు ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు కనుక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది ఎందుకు లాస్ట్లో చెప్తున్నానంటే కొంతమంది అడుగుతా ఉన్నారు ఎందుకన్నా ఓన్లీ కూడా బ్రాండెడ్ కంపెనీలే చెప్పు అని చెప్పి. సో నేను అందుకని అవి మాత్రమే చెప్పడం జరిగింది. కానీ మీకు ఇక్కడ టాటా సర్ప్లస్ కంటే కూడా గ్రోజెల్, సో ఈ గ్రోజెల్ అనేది పైన స్ప్రేయింగ్కి వెళ్తేనేమో ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎకరానికి సారీ ఒక కేజీ తీసుకుంటే నాలుగు ఎకరాలకు వస్తుంది, నాలుగు సార్లకు వస్తుంది ఎకరం రైతుకైతే. సో అంత బాగా రిజల్ట్ ఇమ్మీడియట్గా మొక్క నలుపుకు రావాలి. సో దాంతోపాటు ఏదన్నా తెగులు మందులు అంటే మొక్క నలుపుకు వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు ఈ పండాకు సమస్య కానీ ఈ ఏదైతే కొమ్మకులు కానీ ఖచ్చితంగా కూడా ఇబ్బంది పడదు. సో ఎందుకంటే దాని రెసిస్టెన్స్ పవర్ని పెంచుకుంటుంది, మొక్క అనేది వీక్ అవ్వకుండా ఉంటుంది, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా వస్తుంది ఈ గ్రోజెల్ వరకు. సో ఈ గ్రోజెల్ వాడితే కనుక ఖచ్చితంగా ఒక రెండు వందల యాభై గ్రాములు స్ప్రేయింగ్ ద్వారా మీరు వెళ్తే, అంటే అది మార్కెట్లో ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల లోపులోనే ఉంది, ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల్లోనే. సో నాలుగు ఎకరాలకు వచ్చింది ఒక కేజీ తీసుకుంటే, కేజీ ఆరు నుంచి ఏడు వందల రూపాయలే. సో ఇది మీకు చాలా నలుపు తీసుకొస్తుంది మొక్కని. సో దాంతోపాటు ఎక్కువ న్యూట్రియన్స్ కూడా మనకి దాంట్లో మిక్స్ అయ్యి ఉండడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఇక్కడ టాటా సర్ప్లస్ అందుబాటులో లేదంటే కనుక గ్రోజెల్కి వెళ్ళండి. మరీ పండాకు సమస్య ఉన్నా సో పూతలు కూడా అధికంగా రావాలంటే ఫస్ట్ ప్రయారిటీ గ్రోజెల్కి ఇవ్వండి. సో మీరు ఏ రకంగా వెళ్తారనేది మీ ఇష్టం, మీ అభిప్రాయాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి తీసుకోండి. సో నా ప్రయారిటీ అయితే కనుక గ్రోజెల్ అని చెప్తా, ఎందుకంటే ఈ టైంలో ఖచ్చితంగా కూడా ఎక్కువ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. సో లేదంటే అదొకసారి ఇదొకసారి, అంటే పండాకు సమస్య ఉన్నప్పుడేమో గ్రోజెల్ వాడిన తర్వాత మళ్ళీ ఏదన్నా స్ప్రే చేసేటప్పుడు మళ్ళీ ఒక్కసారి టాటా ప్లస్ సర్ప్లస్ తగిలితే ఇక్కడ దీంట్లో టాటా సర్ప్లస్లో ఐరన్ ఉంటుంది కాబట్టి సో మీకు ఆ రకంగా ఒకసారి ముందు గ్రోజెల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకేదన్నా మందుల్లో కలిపేటప్పుడు టాటా సర్ప్లస్ కూడా కలిపి స్ప్రే చేసుకుంటే సో మంచిగా మన తోట కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు మనం పండాకు సమస్య వస్తుంది మెయిన్గా అంటే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది మన సాయిల్. అంటే మన భూమిని ఎప్పుడైతే మొక్క అనేది సరిగా న్యూట్రియన్స్ తీసుకోలేదో, మ్యాక్సిమం మనం సరైన ఆహారాన్ని అందించలేనప్పుడు మాత్రమే ఎక్కువగా అధికంగా మనకి ఈ పండాకు సమస్య అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ పండాకు సమస్య అనేది మెయిన్గా మీరు కంట్రోల్ చేయాలి అంటే భూమిలో ఇచ్చే ఫెర్టిలైజర్తో పాటు మనం అన్ని న్యూట్రియన్స్ని మనం మొక్కకి అందించగలుగుతున్నామా, అంటే ద్వితీయ పోషకాలు కానీ న్యూట్రియన్స్ కానీ మొక్కకి అందిస్తున్నామా లేదా అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రైతు అవగాహన చేసుకోవాలి. సో ఈ మొక్క ఒక ఎన్పికే తినడమే కాదు, ద్వితీయ పోషకాలు బోరాన్, మెగ్నీషియం, జింక్ లాంటిది తింటది, మైక్రో న్యూట్రియన్స్ కూడా మన మొక్క అనేది తీసుకోవడం జరుగుతుంది. సో మనకి ఎప్పుడు కూడా మొక్క మీరు ఆహారం అంటే పైనుంచి స్ప్రే చేసేది ఎప్పుడు కూడా టెంపరీ, హండ్రెడ్ పర్సెంట్ పైనుంచి ఇచ్చేది టెంపరీ. భూమి నుంచి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా కాయ క్వాలిటీలో కానీ, కాపు సెట్టింగ్ కానీ, దాంతోపాటు వచ్చేసరికి మొక్క హెల్తీనెస్ కానీ, కాయలో ఏర్పడే గింజలు కానీ, కాయ క్వాలిటీ కానీ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎన్పికేతో పాటు అంటే నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు మీరు భూ కమాండర్ లాంటిది ఒక ఎకరానికి ఐదు కేజీలు ఇచ్చినా కానీ ఈ పంటాకు సమస్యని రాకుండా చాలా రోజులు కాపాడుతుంది. మీరు ఖచ్చితంగా కూడా భూ కమాండర్ పెట్టిన దానికి పెట్టిన దానికి డిఫరెన్స్ ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మీరు ఒకటి గమనిస్తే ఈ భూ కమాండర్ ఒకసారి ఆల్రెడీ పెట్టున్నట్లయితే గ్రోజెల్కి వెళ్ళండి. ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున గ్రోజెల్ పెట్టండి. సో ఆల్రెడీ నేను రెండు సార్లు భూ కమాండర్ పెట్టాను అంటే ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున గ్రోజెల్ అనేది మందు కట్టలో కలిపి మీరు ఎదబెట్టుకున్నా, లేదంటే తేమ మీద చల్లుతున్నా కనుక, లేదంటే మొక్క అనేది వర్షాలు అధికమైనప్పుడు యూరియా లాంటి దాంట్లో అయినా, లేదంటే ఇంకా ఏదన్నా ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఫెర్టిలైజర్లో అయినా కలిపి కొడితే, కలిపి చల్లితే ఈ గ్రోజెల్ అనేది వేరు వ్యవస్థని బాగా పెంచిద్ది. దాంతోపాటు మొక్కలు అనేది అధికమైన పూత ఏర్పడడం జరుగుతుంది, మొక్క నలుపుకు రావడం జరుగుతుంది. దాంతోపాటు వచ్చేసరికి మనకి ఫ్లవరింగ్ కూడా చాలా వైట్ కలర్లో రావడం జరుగుతుంది. సో మొక్క ఇలాంటి పండాకు సమస్యని నివారించడంలో ఈ గ్రో గ్రోజెల్ అనేది ఖచ్చితంగా వందకి నాలుగు వందల శాతం మీకు పనిచేయడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో అంత తక్కువ బడ్జెట్లో ఆరు వందల రూపాయల్లో ఏడు వందల రూపాయల్లో మనకి మార్కెట్లో ఒక్కసారి ఒక్కసారి కూడా ఆ రకమైన క్వాలిటీ తీసుకొచ్చే మందు అనేది లేదు. సో మీరు పెట్టి చూడండి, ఖచ్చితంగా కూడా మీకు బెటర్ రిజల్ట్ ఉంటుంది. అంటే నేనేదో గొప్పలు చెప్పుకోవడం కాదు, సో మీరే చెక్ చేసి చెప్పండి, ఓకేనా? నేను చెప్పను, ఈసారి పెట్టినప్పుడు మీరే చెప్పండి. ఎందుకంటే ఇప్పటికీ మనం చెప్తా ఉన్నాము, సో ఏది చెప్పినా కానీ పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుందంటే సో ఖచ్చితంగా కూడా మనం are and D ఒక రీసెర్చ్ చేస్తున్నాను. సో దానివల్లే ఈరోజు అది ఏ మందు చెప్పినా కానీ ఇంతమంది రైతులు ఫాలో అవుతున్నారు, ఇంత మంది రైతులు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండి ఫాలో అవుతున్నారు. సో ఒక రోజు ఇవాళ నేను ఒక మందు చెప్పానంటే అవి ఖచ్చితంగా కూడా సేల్ అవుతున్నాయి అంటే దానికి కారణం సో ఎప్పటికప్పుడు ఏదైతే అవసరమో, సో ఏదైతే పనిచేస్తుందో దాన్ని మనం ఎక్కడా కూడా ఏ మాత్రం చులకన చేయకుండా అవసరానికి తగ్గ మందులు మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో thank you. జై జవాన్, జై కిసాన్.